అది నాకు సెట్ కాదు, నా అది ప్లేస్ సెట్ కాదు, నేను సెట్ చేయలేకనే.
నార్మల్ కానిస్టేబుల్.
అర్జున అర్జున్ మామ.
ఏబిఎన్ ఎవరు?
అలాగనేనన్నా.
నాయక్. అతను సస్పెండ్ చేసిన నాగరాజు స్వామి నాయక్. స్వామి నాయక్ అదే ఏం పని? nandyal జిల్లా nandyal అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఎన్నికల నిబంధనావళిని నిబంధనావళిని అతిక్రమించి nandyal టౌన్లో పోలింగ్ సమయం ఇరవై నాలుగు గంటల ముందే ఎన్నికల సమయం షెడ్యూల్ పూర్తి అయినప్పుడు సమయంలో nandyal టౌన్లో వైసీపీ అభ్యర్థి రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతుగా సినిమా హీరో అల్లు అర్జున్ వచ్చి ఇక్కడ ప్రచారం నిర్వహించినాడని చెప్పేసి ఆ నిబంధనలు కేంద్ర ఎన్నికల సంఘం సిఫారసు మేరకు జిల్లా పోలీస్ అధికారుల యంత్రాంగం ఇక్కడ ఉన్నప్పటికీ ఇక్కడ కింది స్థాయి ఉద్యోగస్తుల మీద ఈరోజు ఇంటెలిజెన్సీ కానిస్టేబుల్ల మీద, స్వామి నాయక్ మీద, అదేవిధంగా నాగరాజు మీద చర్యలు తీసుకోవడం అనేటువంటిది కరెక్ట్ నిర్ణయం కాదు. దీనికి పై బాధ్యతలు తీసుకోవాలి. ఈరోజు కింది స్థాయి సిబ్బంది మీద తీసుకోవడం అనేది దీన్ని సిపిఐగా, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. దీనికి పూర్తి బాధ్యులైన వారి మీద కఠినమైన నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది తప్ప దాన్ని వదిలిపెట్టి కింది స్థాయి ఉద్యోగస్తుల మీద ఇలాంటి చర్యలు తీసుకోవడం అనేటువంటిది దీన్ని మేము ఎన్నికల సం ఎన్నికల సంఘాన్ని లేదంటే ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారిని మేము విజ్ఞప్తి చేస్తాం, ఎస్పీ గారిని విజ్ఞప్తి చేస్తాము. దీనికి పూర్తి బాధ్యులపైన ఎవరైతే ఉన్నారో ఎన్నికల నియమ నిబంధనల వాళ్ళని ఉల్లంఘించినారో వాళ్ళకు పై బాధ్యులు చర్యలు తీసుకుంటే కంట్రోల్ అయితే తప్ప దానికి బాధ్యత చేసి కింది స్థాయి ఉద్యోగులు తీసుకోవడం అనేటువంటిది కరెక్ట్ కాదు. ఈరోజు అష్ట కష్టాలు ఓడ్చి పై స్థాయికి చెప్పినటువంటి సిబ్బందిని ఎన్నికల్లో ఈ జిల్లాలో ప్రశాంతంగా నిర్వహించారంటే అది కింది స్థాయి ఉద్యోగస్తులు చేసినటువంటి ఫలితమే. పై అధికారులు ఎప్పుడు కూడా వాళ్ళు యొక్క దీన్ని కమాండ్ కంట్రోల్ చేసేవాళ్ళు తప్ప కింద ఫీల్డ్లో ఉండి చేసే వాళ్ళని మీ ఇటువంటి చర్యలు తీసుకోవడం అనేటువంటిది మేము సిపిఐగా పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. అటువంటి ఉద్యోగుల మీద వాళ్ళ పెట్టినటువంటి సస్పెన్షన్ కూడా ఎత్తివేయాలని చెప్పేసి మేము సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎన్నికల సంఘానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఎవరైతే దాని పై అధికారులు ఉన్నారో, ఎవరైతే ఉన్నతాధికారులు ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే ప్రజలు కానీ లేదంటే ఎన్నికల కమిషన్ మీద ఒక మంచి అభిప్రాయం వస్తుంది. ఏదో చర్యలు తీసుకోవాలి కాబట్టి చేయి దులుపుకోవాలనేటువంటి ఉద్దేశంతో కింది స్థాయి ఉద్యోగస్తుల మీద ఇలాంటి చర్యలు తీసుకోవడం అనేటువంటిది మేము ఇస్తా ఉన్నాం. ఇద్దరు కూడా ఈరోజు దళిత ఆఫీసర్సే. ఈరోజు పోలీస్ కింది స్థాయి ఉద్యోగస్తులు కింద కూడా ఒక ఆయన ఎస్టీ సంబంధించినటువంటి కులానికి సంబంధించిన, ఒక ఆయన ఎస్సీ కులానికి సంబంధించిన. ఈరోజు అనేక మంది పై ఎస్సీ ఎస్ఐ కానీ, సిఐ కానీ, డిఎస్పీ కానీ, అడిషనల్ ఎస్పీ కానీ, ఎస్పీ స్థాయి ఈ స్థాయిలన్నీ వదిలిపెట్టి కింద హెడ్ కానిస్టేబుల్, కానిస్టేబుల్ స్థాయి వాళ్ళని సస్పెండ్ చేయడం అనేటువంటిది ఇది చాలా హేమమైన చర్య. దీన్ని మేము సిపిఐగా ఖండిస్తూ ఉన్నాం. దీనికి ఎవరైతే ఎన్నికల నియమ నిబంధనావళి ప్రకారం ఎవరైతే ఉల్లంఘించారో దానికి అనుమతి ఇచ్చినారో ఆ అనుమతి ఏ స్థాయిలో ఉంటుంది? ఈరోజు ఆర్ఓ ఎన్నికల పర్మిషన్ తీసుకోవాలంటే ఈరోజు ఒక ఆర్ఓ పర్మిషన్ ఇవ్వాలా, లేదా జిల్లా స్థాయి కలెక్టర్ పర్మిషన్ ఇవ్వాలా, లేదంటే జిల్లా ఎస్పీ పర్మిషన్ ఇవ్వాలా. వాళ్ళ పర్మిషన్ కాదని చెప్పేసి దాని కింద ఉన్న సమాచారం ఇవ్వలేదని చెప్పేసి ఎస్బీ కానిస్టేబుల్ మీద చర్యలు తీసుకోవడం అనేటువంటిది ఇది కరెక్ట్ అయిన సమయం కాదని చెప్పేసి కరెక్ట్ పద్ధతి కూడా కాదు. దీనిపైన ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ మరొకసారి పునరాలోచించి ఎవరినైతే సస్పెండ్ చేశారో వాళ్ళని వెంబడి వాళ్ళని విధుల్లోకి తీసుకోవాలి. దానికి బాధ్యత వహిస్తూ పై పై అధికారుల మీద చర్యలు తీసుకుంటే nandyal జిల్లా ప్రజలు హర్షిస్తారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.